రాష్ట్ర వికలాంగుల తరపున సంబంధిత మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారికి స్థానిక సంస్థల్లో వికలాంగులకు ప్రాతినిధ్యం కల్పించాలని, వెంటనే గెజిట్ జారీ చేయాలని శ్రీ రాపోలు భాస్కర్ హైకోర్టు అడ్వకేట్ డిమాండ్ చేశారు. AICC హామీ ప్రకారం స్థానిక సంస్థల వికలాంగులకు అవకాశాలు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. AICC మేనిఫెస్టో ప్రకారం అప్పటి కాంగ్రెస్ ఛత్తీస్గఢ్, రాజస్థాన్, తమిళనాడు రాష్ట్రాల్లో మాదిరిగా వికలాంగుల స్థానిక సంస్థల్లో నామినేటెడ్ అవకాశాలు ఇవ్వాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఛత్తీస్గఢ్, రాజస్థాన్, ఇటీవల తమిళనాడు రాష్ట్రంలో అధికార గెజిట్ బిల్లు చట్టాల ప్రతులను, AICC మేనిఫెస్టో కాపీని, చట్టంలోని ముఖ్య వివరాలను మంత్రికి అందించడం జరిగింది. ఇటీవల తమిళనాడులో కూడా ముఖ్యమంత్రి వికలాంగులకు స్థానిక సంస్థ రిజర్వేషన్లు ప్రకటన చేసిన వివరాలు కూడా తెలపడం జరిగింది. ఈ సందర్భంగా అన్ని వివరాలు అందిస్తూ రాష్ట్రంలో ఇరవై ఒక్క రకాలు ఇరవై లక్షల వికలాంగుల దాదాపు ఎనభై లక్షల కుటుంబ సభ్యుల ఓట్ల ప్రభావం ఉంటుందని మంత్రి గారికి వివరించడం జరిగింది. త్వరలో కేబినెట్ ఆమోదం కానీ గెజిట్ ఆదేశాలు, చట్ట సవరణకు వెంటనే చర్యలు తీసుకోవాలని శ్రీ రాపోల్ భాస్కర్ అడ్వకేట్ వికలాంగుల సంఘాల నెట్వర్క్ టీం వివరించారు. వెంటనే సీఎంతో చర్చించి అధికార ఆదేశాలు ఇచ్చి తెలంగాణలో పంచాయతీ, మున్సిపాలిటీ, స్థానిక సంస్థల మొత్తం ఇరవై ఆరు వేల వికలాంగులకు ప్రత్యేకంగా మహిళలు పదమూడు వేల మందికి రాజకీయ అవకాశాలు కల్పించాలని కోరడం జరిగింది. రాబోయే స్థానిక ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని వికలాంగుల వారి కుటుంబాన్ని ఓట్లు దాదాపు ఎనభై లక్షల మద్దతు ఉండాలంటే వెంటనే క్యాబినెట్లో ఆమోదం, గవర్నర్ ఆర్డినెన్స్ ఆదేశాలు జారీ చేయాలని, ఈ విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.